మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి mangode. మంగోడేయా? mangode అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? mangode అంటే మూంగ్ దాల్ పకోడా. మూంగ్ దాల్ పకోడాని ఇంట్లోనే ఎంతో టేస్టీగా, ఎంతో హైజీనిక్గా పిల్లలు పెద్దలు అందరూ మెచ్చి నచ్చి తినేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఎక్కువ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. మన మూంగ్ దాల్ పకోడాకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు వరకు ఇక్కడ పొట్టు పెసరపప్పుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. ఒక కప్పు అంటే నేను ఇలా ఈ మెజర్మెంట్ కప్పుతో తీసుకున్నాను ఫ్రెండ్స్, మీరు ఏదైనా కప్పుతో కొలిచి తీసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక 3 వరకు పచ్చిమిర్చి, 3 వరకు ఎండుమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ వరకు సోంపు, ఒక 2 ఇంచుల వరకు అల్లం, 10-12 వెల్లుల్లి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ ధనియాలను తీసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొద్దిగా కరివేపాకుని నేను వాడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూంగ్ దాల్ పకోడా తయారీ విధానాన్ని చూద్దాం. మనం ఒక 4 గంటల పాటు నానబెట్టుకుంటే ఇలా ఈ విధంగా పప్పు అనేది చక్కగా నానిపోతుంది ఫ్రెండ్స్. ఇలా నానిన పప్పుని రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న స్పైసెస్ని కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి మనం ముందుగా తీసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే ధనియాలు, జీలకర్ర, సోంపు అన్నీ వేసి కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా కోర్సుగా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకుందాం. కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకుని మనం ముందుగా నానబెట్టుకున్న మూంగ్ దాల్ ఉంది కదా ఫ్రెండ్స్, పెసరపప్పు. ఈ పెసరపప్పులో వాటర్ అనేవి ఏమీ లేకుండా బాగా పొడిగా అయ్యేలాగా స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. అలా స్ట్రెయిన్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకొని ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని ఈ మూంగ్ దాల్ మొత్తాన్ని ఓ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి మొత్తం తీసుకుని ఈ మూంగ్ దాల్ని కూడా, అంటే ఈ పెసరపప్పుని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పలుకు పలుకుగానే గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. అలాగే వాటర్ కూడా ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పొట్టుని కూడా రిమూవ్ చేయకుండానే ఈ పప్పుని కడుక్కొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని రెడీగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిగతావన్నీ యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం కోర్సుగా గ్రైండ్ చేసుకున్న మూంగ్ దాల్ మొత్తాన్ని తీసుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తీసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుందాం. అలాగే మనం ముందుగా కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దీన్ని కూడా ఇందులోకి ఈ విధంగా యాడ్ చేసుకుందాం. కోర్సుగానే గ్రైండ్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది ఇందులో ఇవన్నీ యాడ్ చేయడం వలన. అలాగే కొద్దిగా కరివేపాకుని తీసుకుంటానని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ కరివేపాకును కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగ్గట్లుగా ఇందులో ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్లో ఉంటే కొత్తిమీరని వేసి కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అప్పుడు కూడా రుచి ఎక్స్ట్రానరీగా ఉంటుంది. నా దగ్గర అయితే ప్రజెంట్ అవైలబుల్లో లేదు కాబట్టి నేను తీసుకోలేదు. అలాగే ఇక్కడ మిర్చి క్వాంటిటీ అనేది పెంచి కూడా మీరు తీసుకోవచ్చు, మా కారానికి తగ్గట్టుగా నేను తీసుకున్నాను. ఇలా అన్నీ కలుపుకుని రెడీగా పక్కన ఉంచుకుని స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఈ విధంగా మనం మూంగ్ దాల్ పకోడీని వేయించుకోవడం కోసం స్టవ్ పైన ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ అనేది మీడియం హీట్లోకి వచ్చేలాగా హీట్ చేయించాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మూంగ్ దాల్ మిశ్రమాన్ని అన్నీ కలుపుకుని ఇలా చిన్న చిన్న డ్రాప్స్ లాగా వేసుకోవాలి. షేప్ అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లో డ్రాప్ చేసుకుంటే పకోడా లాగా సరిపోతుంది. అంటే మూంగ్ దాల్ పకోడానే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఆయిల్కి పట్టేవన్నీ వేసుకుని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకుంటే క్రిస్పీగా టేస్టీగా మన మూంగ్ దాల్ పకోడా అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే టీ టైమ్ స్నాక్ లాగా చాలా బాగా ఇది ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మార్నింగ్ టైంలో కూడా తినచ్చు, ఎందుకంటే మనం పొట్టు పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇందులో మనం పొట్టు కూడా తీయలేదు, అలాగే హెల్త్కి ఏవో ఒకటి కొన్ని మేలు చేసేవి కూడా ఇందులో వాడాం కాబట్టి. ఇలా చక్కటి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి మొత్తం అన్నీ వేసుకుందాం. ఈ విధంగా మొత్తం అన్నీ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగతా పిండి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ మిగతా పిండిని కూడా సేమ్ అలాగే డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్కి పట్టేవన్నీ వేసుకుని సేమ్ అదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది కదా మన మూంగ్ దాల్ పకోడా అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, క్రంచీగా కూడా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది మాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే friends, easy and tasty and healthy recipes కోసం మా దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.